నమస్తే, నేను సిరి. పుష్ప టూ ఈ సినిమా గురించి అయితే అనేక వార్తలు అయితే సోషల్ మీడియాలో చూస్తున్నాం. రోజు రోజుకి ఒక కొత్త న్యూస్ బయటకు వస్తుంది. సో ఇప్పుడు అయితే మనం నిన్న నుంచి చూసుకున్నట్టయితే నేషనల్ అవార్డు గ్రహీత అయిన దేవిశ్రీ ప్రసాద్ గారిని పక్కన పెట్టేసి బ్యాక్గ్రౌండ్ స్కోర్ కోసం అయితే ఒక ముగ్గురు కొత్త మ్యూజిక్ డైరెక్టర్స్, అంటే ఆల్రెడీ ఇండస్ట్రీలో మంచి పేరున్న వాళ్ళని తీసుకుంటున్నట్టు మరి వార్తలు వస్తున్నాయి. సో మరి నిజంగానే ముగ్గురు డైరెక్టర్స్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయడానికి sukumar గారు ఇచ్చారా లేదా, అసలు ఏం జరుగుతుంది, ఈ అంశంని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ yagnamurthy గారు. నమస్కారం సార్.
నమస్తే సిరి.
సరే, పుష్ప టూ గురించి ఎంత మాట్లాడుకున్నా అయిపోవట్లేదు సార్. చా చాలా విషయాలు డైరెక్టర్ దగ్గర నుంచి మాట్లాడితే, హీరో దగ్గర నుంచి మాట్లాడితే, ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ వరకు కూడా వచ్చేసింది. ఇప్పుడు ఏంటంటే మనం పార్ట్ వన్లో చూసాం దేవిశ్రీ ప్రసాద్ గారు ఎంత మంచి మ్యూజిక్ ఇచ్చారనేది మనం చూసాము. అండ్ ఇంకొకటి ఏంటంటే sukumar ఇంకా దేవిశ్రీ ప్రసాద్ కాంబినేషన్ ఎప్పటికీ హిట్ అవుతుంది అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు చూస్తేనేమో బ్యాక్గ్రౌండ్ స్కోర్ గురించి దేవిశ్రీ ప్రసాద్ గారిని పక్కన పెట్టిన sukumar మీ కొత్తగా ముగ్గురిని తన సినిమాలోకి తీసుకొస్తున్నట్టు మరి ఈ వార్తలు వస్తున్నాయి. సో ఏంటంటారు మరి, ఇందులో వాస్తవం ఉందంటారా?
సో దేవిశ్రీ ప్రసాద్, సో మనకు తెలుసు తెలుగు చిత్రసీమకు సంబంధించినటువంటి టాప్ మ్యూజిక్ డైరెక్టర్లో, అలాగే అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకుంటున్నటువంటి మ్యూజిక్ డైరెక్టర్స్లో తనొకడు. పుష్ప వన్ తోటి నేషనల్ అవార్డు విన్నర్ కూడా అయ్యాడు. సో అదే దేవిశ్రీ ప్రసాద్ అదే పుష్ప టూ అంటే పుష్ప వన్కి ఏదైతే సీక్వెల్గా తీసుకొస్తున్నారో ఆ సినిమాకి తను మ్యూజిక్ ఇచ్చాడు. ఆల్రెడీ సాంగ్స్కి సంబంధించినటువంటి మ్యూజిక్ అంతా అయిపోయింది. సో ఇంకా మిగతా బ్యాలెన్స్ ఏదైతే రీ రికార్డింగ్ అని మనం చెప్పుకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోర్. సో సన్నివేశాలకు కానివ్వండి, యాక్షన్ సీక్వెన్స్లకు కానివ్వండి, వీటికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది చాలా ఇంపార్టెంట్. కొన్ని సన్నివేశాలు ఎన్హాన్స్ అవ్వటానికి, అందులో ఉన్నటువంటి ఎమోషన్ క్యారీ కావడానికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది చాలా ప్రాముఖ్యం వహిస్తుంది. అందుకని ఈ రోజుల్లో పాటలు ఎలా ఉన్నా పర్వాలేదు, అంత గొప్పగా లేకపోయినా పర్వాలేదు, కానీ బ్యాక్గ్రౌండ్ స్కోర్ అనేది చాలా హై క్వాలిటీతో ఉండాలి అని చెప్పేసి అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు.
ఎందుకంటే హీరో ఎలివేషన్ కి బాగుంటుంది అని చెప్పేసి.
పైగా ఇప్పుడు పుష్ప టూ అనేది ఒక యాక్షన్ థ్రిల్లర్ అది. సో యాక్షన్ సన్నివేశాలకి ఎంత ప్రాముఖ్యత ఉందో అందులో వచ్చే జాతర సన్నివేశాలకు కూడా అంత కీలకమైనటువంటి కథలో చాలా ప్రాధాన్యం ఉందని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే ఇందులో సెంటిమెంట్ కూడా ఉంది. అంటే సవతి సోదరుల ఒకళ్ళు ఒక తల్లికి పుట్టినవాళ్ళు, ఇంకొకళ్ళు ఇంకొక తల్లికి పుట్టినవాళ్ళు. అందుకని ఇంటి పేరు ఇవ్వటానికి కూడా ఆ మొదటి వీళ్ళ ఫాదర్ మొదటి భార్య పిల్లలు ఎవరైతే ఉండారో, మనం చూసాం అజయ్ పెద్దవాడి పాత్ర పోషించాడు.
అవును
కానీ ఇంటి పేరు ఇవ్వటానికి కూడా అతను ఇష్టపడ్డు Allu Arjun కి. ఆ ఫ్రస్ట్రేషన్ ఉంటుంది పుష్పరాజ్ క్యారెక్టర్లో. సో తన తల్లికి తనకి చాలా అవమానం జరిగినట్టు ఫీల్ అవుతూ ఉంటాడు. ఈ సినిమాలో దానికి సంబంధించినటువంటి ఇష్యూస్ కూడా ఈ సినిమాలో కీలకమని మనకు తెలుస్తుంది. ఇప్పుడు ఆల్రెడీ దేవిశ్రీ ప్రసాద్ ఇప్పటి వరకు జరిగిన షూటింగ్కి తను ఒక సైమల్టేనియస్గా ఆర్ఆర్ ఇస్తూ వస్తున్నాడు, బ్యాక్గ్రౌండ్ స్కోర్. ఇప్పుడు లేటెస్ట్గా ఏమి వినిపిస్తుంది, ఆ ఆర్ఆర్ తన దేవి ఇచ్చినటువంటి ఆర్ఆర్ బన్నీకి నచ్చలేదు, Allu Arjun కి నచ్చలేదు. అందుకని ఈ విషయాన్ని sukumar తోటి అతను తను పంచుకున్నాడని, నాకు ఆర్ఆర్ నచ్చట్లేదని చెప్పేసి అన్నాడని, దాంతో sukumar సో తమన్ని, అంటే ఈ బ్యాక్గ్రౌండ్ స్కోర్ స్పెషలిస్టుల్లో మణిశర్మ గారి తర్వాత అంత మంచి పేరు తెచ్చుకున్న music director Thaman. Background music అంటే సో టాప్ నాచులో ఇస్తాడు తమన్ అనే పేరైతే సంపాదన. అందుకని తమన్ వచ్చాడు రీ రికార్డింగ్ అవ్వడానికి అని చెప్పి మొదట వినిపించింది. ఆ తర్వాత రాత్రికి చూస్తే కాంతారా ఫేమ్ అజనీష్ లోక్నాథ్ వచ్చాడని చెప్పేసి, అలాగే రీసెంట్గా కాతో హిట్ కొట్టినటువంటి కా అనే సినిమాకి సూపర్బ్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చినటువంటి శామ్ సిఎస్ అతను కూడా ఇప్పుడు ఆన్ బోర్డ్ రీ రికార్డింగ్ ఇవ్వటానికి అని మనకు అందినటువంటి సమాచారం.
అవును అవును
సో ఇందులో ఎంతవరకు నిజముంది ఏంటి అనేది ఇంకా పక్కా సమాచారం మనకు లేదు, కానీ బట్ ఇది ఇన్సైడ్ వినిపిస్తున్నటువంటి మాట, ఇన్సైడర్స్ చెప్తున్నట్టు మాట. జాతర సీన్లు అలాగే కొన్ని కీలకమైనటువంటి ఎమోషనల్ సీన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అజనీష్ లోక్నాథ్కి అప్పచెప్పారు అని చెప్పి మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే సో విలన్స్కి హీరోకి మధ్య వచ్చేటువంటి సీన్లు, అలాగే కొన్ని చేజింగ్ సీన్లు, ఇలాంటి సీన్లకి తమన్ ఇస్తున్నాడని, కొన్ని సీన్లు యాక్షన్ పార్టాలు అది ఇంకా ఏంటో మనకు తెలియదు కానీ ఇవి శామ్కి ఇస్తున్నారు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉన్నారు. సో ఇదే గనక నిజమైతే గనక ఇది ఖచ్చితంగా దేవిశ్రీ ప్రసాద్ అతను నేషనల్ అవార్డు విన్నరు, అతనికి తీవ్రమైనటువంటి అవమానం లాంటిది అని చెప్పాలి. ఇది అతను ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ స్కోరు నచ్చకపోవటం అనేది సో నిజంగా అతను ఫెయిల్ అయినట్టే. బ్యాక్గ్రౌండ్ అంటే ఇంకొకరిని తీసుకొచ్చారంటే, ముగ్గురిని తీసుకొచ్చారంటే ఫెయిల్ అయినట్టే. కానీ ఇంకొక వర్షన్ ఏమని వినిపిస్తుంది అంటే, ఇన్ టైం సినిమా పూర్తి కావాలంటే టైంకి ఈ మొత్తం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ పూర్తి కావాలి, ఆర్ఆర్ పూర్తి కావాలంటే దేవి ఒక్కరితో కాదు, అందుగురించే వీళ్ళందరినీ కూడా తీసుకొస్తున్నారు అని చెప్తూ ఉన్నారు. అదైనా సరే అంటే ఇప్పటి వరకు తీసిందంతా కూడా ఏదైతే చేశారో అది ఆల్రెడీ ఇచ్చారని వచ్చింది కదా, ఆర్ఆర్ ఇచ్చారని వచ్చింది కదా, మళ్ళీ ఎందుకు ఇంకొక అంటే ఇంకొక వర్షన్ చేయడానికి అతనికి అతను ఒక్కడి వల్ల కాదు కాబట్టి, అంటే ఇది కూడా ఉంది, ఇంకొక వర్షన్ చేయమని చెప్పేసి అన్నారని, అది కష్టమని చెప్పేసి దేవి చెప్పాడని, అందుగురించే ముగ్గురిని తీసుకొచ్చారని చెప్పేసి. సో వీళ్ళందరికీ కూడా ఈ ముగ్గురికి కూడా కొన్ని కొన్ని సెటప్ సీన్స్ని వాళ్ళ చేతికి ఇచ్చి అవి వాటికి ఆర్ఆర్ చేయమని చెప్పేసి చెప్పారు అని చెప్పేసి sukumar అప్పచెప్పాడని చెప్పేసి చెప్తున్నారు. సో దేవిశ్రీ లాంటి ఒక టాప్ మ్యూజిక్ డైరెక్టర్కి ఇలాంటి సిచ్యువేషన్ ఎదుర్కోవాల్సి రావటం అనేది చాలా ఇబ్బందికరం, చాలా ఎంబరాసింగ్ అనే చెప్పాలి. సో దాన్ని ఎలా తను బేర్ చేస్తాడు ఏంటి, ఎందుకంటే ఇప్పటికే అతని ఇమేజ్ ఈ ద అంటే ఈ వచ్చినటువంటి వార్తలు ఏవైతే ఉన్నాయో దీంతో చాలా డ్యామేజ్ అయిందని చెప్పాలి. సోషల్ మీడియాలో దేవిశ్రీ ఫ్యాన్స్ ఆయనకు అనుకూలంగా, అంటే అతని మ్యూజిక్ని ఇష్టపడే వాళ్ళు sukumar తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని తప్పుపడుతూ దేవిశ్రీకి అనుకూలంగా ట్వీట్లు చేస్తూ ఉంటే, అతనికి వ్యతిరేక అంటే sukumar అలాగే బన్నీ ఫ్యాన్స్ వీళ్ళైతే ఎవరైతే ఉన్నారో వీళ్ళు ఇదంతా కూడా సినిమా ఇన్ టైం పూర్తి కావడానికి, చేతికి రావడానికి, వర్క్ మొత్తం పూర్తి కావాలంటే ఖచ్చితంగా దేవిశ్రీ ఒక్కడి వల్ల కాదు. ఇప్పటిదాకా అతను ఏదైతే ఆర్ఆర్ ఇచ్చాడో అది అటు సుకుమార్కి నచ్చలేదు, అలాగే మేకర్స్కి నచ్చలేదు, బన్నీకి నచ్చలేదు. అందువల్లే మరో వర్షన్ని ఒకరి వల్ల కాదు కాబట్టి దగ్గరకు వచ్చేసింది కాబట్టి రిలీజ్ టైము, అందుగురించే ఈ ముగ్గురిని తీసుకొచ్చారు రీ రికార్డింగ్ అవడానికి అని వాళ్ళు వీళ్ళ సైడ్ నుంచి వాళ్ళు ట్వీట్లు చేస్తూ ఉన్నారు. ఇలా ఒక రకమైనటువంటి అంటే ఏదేమైనప్పటికీ కూడా ఈ ఏదైతే ఈ సిచ్యువేషన్ ఎదురైందో అది చాలామందిని కూడా ఇబ్బంది పెడుతూ ఉంది. ముందే ఈ ఇలాంటివి ఏదైనా కనుక ఒకవేళ post production time shooting late అయితేనే పోస్ట్ ప్రొడక్షన్ కూడా దానికి అనుగుణంగా లేట్ అవుతుంది.
అవును సార్.
ఇది సీన్లు తీస్తేనే కదా సీన్లు అయిపోవాలి, మళ్ళీ వాటికి ఎడిటింగ్ అనేది పూర్తి కావాలి. ఆ సీన్స్ ఏవైతే ఫైనల్ సీన్స్ ఇస్తారో మ్యూజిక్ డైరెక్టర్కి అతను వాటికి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇవ్వాలి. మళ్ళీ అం మొత్తం అయిపోయిన తర్వాత టోటల్ మూవీని మళ్ళీ ఒక్కసారి చూసుకోవాలి. ఆ ఫ్లో కరెక్ట్గా, ఆ మ్యూజిక్ కూడా ఫ్లో ఒక ఫ్లోలో ఉండాలి. పూర్తి వేరే సౌండ్స్ వస్తే ముందు ఒక రకమైన సౌండ్స్ వచ్చి దానికి సింక్ కాకుండా మళ్ళీ డిఫరెంట్ సౌండ్స్ కనుక ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్లో వినిపిస్తే అది సినిమాకి మరింత నష్టం చేకూరుస్తుంది. సో ఇలా ముగ్గురిని ముగ్గురు మ్యూజిక్ డైరెక్టర్స్ పెట్టడం వల్ల ముగ్గురు వాడే ఇన్స్ట్రుమెంట్స్ వేరే ఉంటాయి, ముగ్గురు సౌండ్స్ వేరే ఉంటాయి. ఇది ఎంతవరకు సినిమాకి ఒక మంచి చేకూరుస్తుంది అని వాదించే వాళ్ళు ఉన్నారు.
సో మొత్తానికి ఈ ఇన్సిడెంట్ తర్వాత అంటే ఇప్పుడు చూస్తూ ఉంటే ఇంకా భవిష్యత్తులో sukumar దేవిశ్రీ కలిసి పనిచేసే అవకాశాలు ఉండకపోవచ్చు అని కూడా చెప్పుకుంటారు.
రైట్.
ఎందుకంటే ఇప్పటివరకు ఇండస్ట్రీలో ఇద్దరే ఇద్దరు దర్శకులు తమ సంగీత దర్శకుల్ని మార్చలేదు. ఒకరు Rajamouli, ఇంకొకరు sukumar.
Rajamouli, Sukumar.
ఆర్య సినిమా నుంచి దేవిశ్రీ ప్రసాదే sukumar ఆస్థాన సంగీత దర్శకుడు ఉన్నాడు. అతను డౌన్ అయ్యి తమన్ రైజ్ అయిన టైంలో కూడా రంగస్థలంకి దేవిశ్రీ వద్దు తమన్ పెట్టుకోమన్నప్పుడు చాలామంది అతని మీద ప్రెజర్ తీసుకొచ్చినప్పటికీ కూడా sukumar దేవినే నమ్ముకొని అతనికి ఇచ్చాడు. దేవి కూడా దానికి తగ్గట్టు అందులో సాంగ్స్ అని ఎంత హిట్ అయ్యా మనకు తెలుసు.
అవును.
దాంట్లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా చాలా గొప్పగా చేశాడు. అందుకని ఆ స్థాయి హిట్ అయింది. తర్వాత పుష్ప వన్ కూడా అది కంటిన్యూ అయింది. ఆ సినిమాతోనే కదా మరి నేషనల్ అవార్డు విన్నర్ అయ్యాడు దేవి. సో మరి అలాంటి ఆ కాంబినేషన్ ఇప్పుడు బ్రేక్ అయిపోతుందా అనే డౌట్స్ కూడా వస్తున్నాయి.
రైట్.
సో ఇందా మనం చెప్పిన ఎస్ఎస్ రాజమౌళి అయితే తెలుసు కదా మనకి, కీరవాణి గారు తప్ప ఇంకా లేదు.
కీరవాణి ఇంకెవరు లేరు.
కీరవాణి గారు నేను రిటైర్ అయిపోతాను అన్న స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా బలవంతంగా ఒప్పించి తన చే తన సినిమాలు కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు జక్కన్న. సో అది వాళ్ళది విడి అంటే వాళ్ళిద్దరూ కూడా అన్నదమ్ములు కాబట్టి అది విడదీయరాని బంధంలాగా మారిపోయింది.
రైట్.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఈసారి నెక్స్ట్ మూవీకి వచ్చేటప్పటికి ఈ ఏదైతే వాళ్ళ మధ్య బంధం ఇంతకాలం కొనసాగుతూ వచ్చిందో అది బ్రేక్ అయిపోయే అవకాశాలు ఉన్నాయని కూడా చెప్పుకుంటున్నారు. మరి చూడాలి దీన్ని దేవిశ్రీ ప్రసాద్ ఎలా డైజెస్ట్ చేసుకుంటాడో. సో తర్వాత ఆఫ్టర్ పుష్ప టూ సో వీళ్ళ మధ్య ఉన్నటువంటి sukumar దేవిశ్రీ మధ్య ఉన్నటువంటి ఆ రిలేషన్షిప్ ఏదైతే ఉందో, అంటే కేవలం దర్శకుడు సంగీత దర్శకుడు అనే బంధం కాదు, ఇద్దరి మధ్య మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అది ఉంటుందా, కంటిన్యూ అవుతుందా, లేకపోతే బ్రేక్ అయిపోతుందా అక్కడ అది కూడా అనేది మరి మనం వేచి చూడాల్సి ఉంది.
రైట్. రైట్.